ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
నా ఆత్మలో ఎంతో మంచిగా ఫీల్ అయ్యాను నిన్నటి ఆరంభం గురించి. చూడండి, కొన్నిసార్లు మనకు తెలియదు ఈ వేర్వేరు సిరీస్ని ఏమనాలో. అయితే దీన్ని నేను ఇలా అంటున్నాను, దేవుడు ఎవరు అన్న ప్రకటన. అంతా దేవుడు ఎవరన్న దానిలో బంధించి ఉంది. ఆయన ఏం చేయాలని ఆశిస్తాము. వాక్యపు ప్రకటన కలగడం చాలా ముఖ్యం ఈ సభలో. ఎందుకంటే సమాచారం గురించి బోధించడం లేదు, మనందరి వద్ద అది ఎంతో ఉంది. కానీ మనకు ప్రకటన కావాలి, మనం తెలుసుకోవాలి. మనకు తెలుసని తెలుసని ఎంతో లోతైన విధానంలో దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడని నిజంగా తెలిస్తే దేవుడు ప్రేమిస్తున్నాడని అప్పుడు ఏం జరిగినా సరే దేవుని ప్రేమను సందేహించం. ఎందుకంటే అది ఒక ప్రకటన అయింది మన జీవితంలో. నిన్న మన FC 1:15-19 ఆరంభించాం. పౌలు సంఘం కొరకు ప్రార్థించాడు, వాళ్ళకు జ్ఞానం కలగాలని, దేవుని తెలుసుకునే ప్రకటన కలగాలని. దేవుని గురించి తెలుసుకోవడం కాదు, కానీ ఆయన్ని తెలుసుకోవడం. మనం ఊహించలేం కూడా అది ఎంత అద్భుతమో ఇలా అనగలగడం, నాకు దేవుడు తెలుసు. చూడండి, మనం అనుకుంటాం అదేదో పెద్ద విషయమని ఇలా చెప్పగలగడం, మనకెవరో గొప్ప వ్యక్తి తెలుసను, లేదా చూడండి ఇలా చెప్పడం, అది తెలుసా నాకు పాస్టర్ తెలుసా, ఆయనతో లంచ్కి వెళ్ళాను, లేదా తెలుసా నాకు చూడండి ప్రజలు నన్ను ఎక్కడైనా చూసి ఎలా ఉంటారంటే, అంటే నేను ఒక స్త్రీని చూశాను టీజే మ్యాక్స్లో, నేను ఒక పర్స్ కొంటున్నాను, చెప్పానుగా షూస్ని పర్సులని తీసుకురాలేదని, నా దగ్గర ఇదొక్కటే ఉన్నాయి, వేసుకున్నాను, ఒకలా నాకు నచ్చాయి కనుక ఈరోజు వేసుకుందాం అనుకున్నా. అయితే చూడండి, ప్రజలు నేను నా పెట్లో ఉంటానని అనుకుంటారు తెలుసా, చిన్న టీవీ లోపల. కనుక నన్ను బయట ఎక్కడైనా చూస్తే ఎలా అంటే <laughs> నిజంగా అది ఎంత పిచ్చెక్కినట్లే ఉంటుంది. ఎలా అంటే సరే ఆమంది, మీరు టీవీలో వచ్చే ఆమెలో ఉన్నారు, నాకు అర్థమైంది, వినోదంగా ఉంది. ఎవరైనా ఏదైనా చెప్పకముందే వస్తుంది, నేను చెప్పగలను, ఎందుకంటే ఎలా చూస్తారంటే. కనుక నేను అన్నాను, అవును నేనే. తర్వాత అంది, మా సిస్టర్కి వెంటనే చెప్పాలి విషయం, నేను మిమ్మల్ని చూశానంటే నమ్మదు. ఓకే, నా పాయింట్ ఏమిటంటే ఆమె నన్ను చూడగానే అంత ఉత్సాహపడిపోతుంది అంటే దేవుని గురించి తెలుసుకోవడం ఎంత ఉత్సాహంగా ఉంటుంది.
సరే, పౌలన్నాడు దేవుని గురించి తెలుసుకునేలా మీకు ప్రకటన కలగాలి. అంతేకాదు, మీ పిలుపుకు నిరీక్షణ గురించి మీకు ప్రకటన కలగాలి. మన జీవితాల్లో నిరీక్షణ అలవాటుగా చేసుకోవాలి. చెప్పండి, నేను నిరీక్షణకు బానిసను. అతను అన్నాడు, మీ పిలుపు నిరీక్షణ గురించి తెలుసుకోవాలి మరియు క్రీస్తులో మీదైన స్వాస్థ్యమును గురించి. దాని అర్థం పౌలన్నాడు, మీకు ప్రకటన కలగాలి క్రీస్తులో మీది ఏదన్నా దాని గురించి. మీది ఏదన్నది పొందడానికి ట్రై చేయడం కాదు, మీది ఏమిటి అన్నది. ఇక చివరిగా అన్నాడు, విశ్వసించే వారి కొరకు వారిలో ఉన్న శక్తిని గురించి మీకు ప్రకటన కలగాలి అని. అది అదే శక్తి. చెప్పాలంటే మృతుల్లోంచి క్రీస్తుని లేపిన శక్తి. ఒకవేళ ఆయన్ని మృతుల్లోంచి లేపిన శక్తి మనలో నివసిస్తుంటే బైబిల్ చెప్తుంది అది మన మృత శరీరాలకు త్వరగా ప్రాణం పోయాలి. దాని అర్థం అంటే ఓహో వావ్, శక్తి, మంచిగా ఫీల్ అవుతున్నాను. మృత శరీరాల్లో ప్రాణంతే. కనుక ఈ ఉదయం మాట్లాడుకుందాం ఇంకొంచెం ప్రత్యేకంగా క్రీస్తులో మనదైన మరి కొంచెం గురించి. నిజమే, అదంతా పూర్తిగా చెప్పాలంటే ఏడాదంతా ఇక్కడే ఉండాలి. అయితే మీకు ఐడియా వస్తుంది ఇప్పుడు దేవుణ్ణి ఎలా తెలుసుకోగలం. నేను ఇక్కడ నిల్చుని ఆధ్యాత్మికంగా ఫీల్ అయితే బాగానే ఉంటుంది, మనకు దేవుడు తెలుసు. అయితే తెలుసుకోవడం ఎలా అంటే నెంబర్ 1 ఆయన వాక్యం ద్వారా. మీరు దేవుని వాక్యాన్ని తెలుసుకోవాలి. దేవుని తెలుసుకోవడం మర్చిపోవచ్చును. మీరు దేవుణ్ణి మనం మాట్లాడే దానివల్ల తెలుసుకోలేము. దేవుడు తెలిసిన ఎవరో మీకు తెలిసినందున దేవునితో మీ సొంత నడకను ఉంచుకోండి. మీ సొంత నడకను ఉంచుకోండి. దేవుని వాగ్దానాల ద్వారా ఆయన్ని తెలుసుకోవచ్చును. ప్రతి వాగ్దానాన్ని వ్యక్తిగతంగా తీసుకోవాలి. మనం తెలుసుకోవాలి దేవుడు మన నుంచి ఏం ఆశిస్తాడో. కొన్ని విషయాలు ఉన్నాయి మన నుంచి ఆశించేవి. నంబర్ 1, మొట్టమొదటిది ఆయన మనం నమ్మాలి అంటాడు. నమ్మి తర్వాత సందేహించడం, తర్వాత కొంచెం నమ్మడం, సందేహించడం కాదు, నమ్మాలి. యోహాను 11:40 చెప్తుంది, నీవు నమ్మని ఎడల దేవుని మహిమను చూచెదవు. కనుక మీరు దేని నుంచి వెళ్తున్నా సరే మీ పని దాన్ని పరిష్కరించడం కాదు, నమ్మడమే. దేవుడు క్రియ చేస్తున్నాడని నమ్మడం. ఎలా ఫీల్ అయినా అనవసరం, ఏం చూసినా అనవసరం. మీరు ప్రార్థించి దేవుణ్ణి నమ్మితే, వాక్యంలో ఇలా చెప్పే వాగ్దానాన్ని వెతికితే దేవుడు దాన్ని చూసుకుంటాడు. ఒకవేళ అప్పుడు మీ పని దాన్ని నమ్మడమే అయినా.
ఆమేన్. ఏమీ జరగనట్లు ఫీల్ అవ్వచ్చునైతే గ్యారంటీ ఏదో ఒకటి జరుగుతుంది. తర్వాత మనం ఇంకొకటి తెలుసుకోవాలి. మీరు ప్రత్యేకమైన గమనం ఉంచాలి దీనిపైన, ఎందుకంటే మనం దేని గురించి మాట్లాడుతున్నామో దాని సారాంశం లాంటిది. మనం తెలుసుకోవాలి, దేవుణ్ణి తెలుసుకోవడంలోని భాగం ఆయన నుంచి ఏం ఆశించాలో తెలుసుకోవాలి. చూడండి, డేవ్ నేను ఆశ్చర్యపోతాం, ఎందుకంటే మా పెళ్ళయి 43 ఏళ్ళయింది. ఇప్పుడు మేము అంటే 44వ ఏడు అవును కదూ. మేము చూడండి, ఒకరి నుంచి ఒకరు ఏం ఆశించాలో తెలుసు. అంటే ఆయన చేయడానికి ముందు నేను చెప్పగలను ఏం చేయబోతున్నారు ఉన్న పరిస్థితుల్లో, అలాగే ఆయన నా గురించి చెప్పగలరు. చూడండి, మనం దేవుని గురించి తెలుసుకోవాలి, మనం ఆయన స్వభావాన్ని తెలుసుకోవాలి, మనం ఏం ఆశించాలో తెలుసుకోవాలి. ఈ ఉదయం మీతో మీరు ఆశించే వాటిని గురించి మాట్లాడాలనుకుంటున్నాను. ఇప్పుడు దేవుడు మన పాపాలను క్షమించాలని ఆశిస్తాం. మనలో చాలా మందికి ఒక క్రైస్తవునిగా ఉండడం అంటే ఏమిటో కూడా తెలీదు. మనం ఆశాజనకంగా ప్రార్థనాపూర్వకంగా ఒకలా అది మాత్రం తెలుసు. దేవుడు మన పాపాలను క్షమించాలని ఆశిస్తాం. అయితే కొన్నిసార్లు అది అక్కడ ఆగిపోతుంది. ఇంకేం చేయాలని ఆశిస్తున్నారు? దేవుడు మీకోసం ఏం చేయాలి అని ఆశిస్తున్నారు ప్రతిరోజు క్రమంగా? లేదా చలనరహితంగా ఉండి ఒకలా ఎలా ఉన్నారు ఏమో నాకు తెలీదు, వెయిట్ చేసి చూద్దాం అన్నట్లు. కాలంతో పాటు నేను నేర్చుకున్నాను ప్రతిరోజు ఆశించాలి అని నా జీవితంలో. చూడండి, నేను ఆ ఆశలను నోటితో చెబుతాను, అది నా ప్రార్థనా సమయంలోనో భాగం. ప్రజలు అంటారు, నాకు తెలుసా దేవునితో టైం ఎలా గడపాలో తెలీదు, ఏం చేయాలో నాకు తెలీదు. మీరు చేయవలసిన వాటిలో ఒకటి దేవునికి చెప్పడం, మీరేం ఆశిస్తున్నారో అది ఇలా కాదు వ్యంగ్యంగా అంటే నేను దీనిని డిమాండ్ చేస్తున్నాను, అది ఇలా చెప్పడం, దేవా నువ్వు చేస్తాను అని చెప్పింది ఇదిగో ఇది, నువ్వు అది చేస్తావని ఆశిస్తున్నాను, ఎందుకంటే నాకు తెలుసు నువ్వు మాట తప్పవని. అది దేవునికి గౌరవాన్ని ఇస్తుంది. కనుక ఇలా అనాలి, నేను ఈ రోజున వెళ్ళిన ప్రతి చోట సహాయం చేయి, ఎందుకంటే నేను నీ బిడ్డను. ఇలా ఆలోచిస్తూ ఆఫీస్కి వెళ్ళకండి. ఈ రోజు కుక్కలా నా పట్ల ప్రవర్తిస్తారేమో, ఎందుకంటే ఎప్పుడూ నా పట్ల అలానే ప్రవర్తిస్తారు. చూడండి, ఇక్కడ బ్యారెల్ అడుగులా ఉన్నాను తెలుసా. ఒకవేళ గతంలో మీ అనుభవం అలా ఉన్నా కూడా దాన్ని మీరు మార్చగలరు, మీరు దాన్ని మార్చగలరు. ఎవరో రావడం కొరకు వెయిట్ చేయక్కర్లేదు మిమ్మల్ని సంతోషపరచడానికి. మీరు దాన్ని మార్చగలరు. దేవునితో ఒప్పందం చేసుకుని అపవాదితో ఒప్పందం నుండి బయటకొచ్చి. మరైతే దేవుని నుంచి ఏం ఆశిస్తున్నారు? మనం రెండు వచనాలను చూద్దాం. కీర్తనలు 26:1. మార్గదర్శనం చెయ్యదేవా, నేను యథార్థవంతుణ్ణై ప్రవర్తించుచున్నాను, నాకు తీర్పు తీర్చుము, ఏమియూ సందేహపడకుండా నీ యందు నమ్మిక ఉంచి ఆధారపడి చంచలత్వం లేకుండా వెనక్కి తగ్గకుండా ఉన్నాను. దావీదన్నాడు, మంచిని చేయడానికి శ్రేష్టమైంది చేశాను, ఇప్పుడు నువ్వు నా జీవితంలో కదలాలని ఆశిస్తున్నాను.
నాకు ఇది ఎంతో ఇష్టం. ఇప్పుడు కీర్తనలు 27:13, 14 చూద్దాం. నేను ఏమై ఉండేవాడిని? సజీవుల దేశమున నేను యెహోవా దయను పొందుదును అన్న నమ్మకము నాకు లేని ఎడల నేను ఏమగుదును? యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా ఉంచుకొనుము, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము. ఇప్పుడు మనం బైబిల్ వాక్యాన్ని చూస్తాం. దేవునికై నిరీక్షించుము. ఆ పదానికి నిరీక్షణ అక్షరాల అర్థం ఆశించడం. మీరు కానీ ఆ పదాన్ని గ్రీకులో చూస్తే దానికి అర్థం కోరుకోవడం, ఎదురు చూడడం, ఆశిస్తూ. మీరు దేవుడు ఏ నిమిషమైనా కనిపిస్తాడని ఆశిస్తున్నారు. ఈరోజు మీ పదోన్నతిని ఆశిస్తున్నారు. మీరు రక్షణ పొందని మీ ప్రియమైన వారి వాక్యాన్ని వినాలని ఆశిస్తున్నారు. ఇంటికి వచ్చి మీరు చెప్పాలని నేను క్రీస్తుని స్వీకరించాను. మీరు శారీరకమైన స్వస్థతను ఆశిస్తున్నారు. మీకు కావలసిన ఉద్యోగం రావాలని ఆశిస్తున్నారు. మీరు చలనరహితంగా దేవునికై నిరీక్షిస్తున్నాను. అది కాదు నిరీక్షించడం. అది విషాదకరమైన జాలి అయినా వదిలివేయడం. దేవునికే నిరీక్షిస్తే ఆశనిస్తుంది, ఆశను కలగచేస్తుంది. దేవుడు అంటాడు, మీరు నాలో నిరీక్షణ ఉంచితే మీరెన్నడూ నిరాశ చెందరు లేదా అవమానించబడరు. కమాన్ నా. దేవుడెవరు అంటే మోషే అన్నాడు, ఓకే, అంటే నేను అక్కడికి వెళ్ళి ఫరోతో చెప్పాలి యెహోవా నన్ను పంపాడు అని, ఆయన ప్రజల్ని వెళ్ళనివ్వమని. ఇప్పుడు నువ్వు ఎవరని వారితో చెప్పాలి? నీ పేరేమిటంటే? మనం నిర్గమ 3:13, 14 చూద్దాం. మోషే దేవునితో అన్నాడు, చిత్తగించుము, నేను ఇశ్రాయేలీయుల వద్దకు వెళ్లి వారిని చూచి మీ పితరుల దేవుడు మీ యొద్దకు పంపినని వారితో చెప్పగా వారు ఆయన పేరేమైనా అడిగిన యెడల వారితో నేనేమి చెప్పవలను? నాకు అది ఇష్టం. అందుకు దేవుడు, నేను ఉన్నవాడును అనువాడినై ఉన్నానని మోషేతో చెప్పెను. మరియు ఆయన, ఉండునను వాడు మీ యొద్దకు నన్ను పంపినని నీవు ఇశ్రాయేలీయులతో చెప్పవలెను అనెను. ఇప్పుడు ఎన్నో గొప్ప విషయాలున్నాయి ఉండునను వాని గురించి. అయితే వాటిలో ఒకదాని అర్థం ఏమిటంటే ఆయన ఎల్లప్పుడూ ఉంటాడు. కనుక మనం దేవుడు ప్రతి చోట ఉండడం గురించి ఆలోచించాలి. ఆయన అంతటా వ్యాపించి ఉన్నాడని, ప్రతి చోట ఎల్లప్పుడూ ఒకే సమయంలో. ఎంత బాగుంది! దేవుడు నాతోనూ మీతోనూ ఉంటాడు ఒకే సమయంలో, గ్రహానికి రెండు వైపులా ఉన్నా కూడా. కనుక ప్రతి చోట ఉంటాడు, ఎల్లప్పుడూ ఒకే సమయంలో. ఆయనకన్నీ తెలుసు. మీ జీవితం గురించినదేది ఆయన్ని ఆశ్చర్యపరచదు.
ఎన్నడూ ఇలా ఉండడు, రెడీగా లేను, లేదా ఇలా ఓ లేదు నేను అది ఊహించలేదు, ఇప్పుడు నేనేం చేయాలి? మీరు దేవుణ్ణి ఆశ్చర్యపరచలేరు. మీ బుద్ధిహీనత ఆశ్చర్యపరచదు దేవుణ్ణి. మీ వేలాడడం, మీ ఓటములు ఆశ్చర్యపరచలేవు దేవుడిని. మీరు వాటిని చేయకముందే ఆయనకి తెలుసు. దేవునికి ప్రతిదీ తెలుసు, ఆరంభం నుంచి అంతం వరకు. ఆయన ఎంతో శక్తిమంతుడు, ఆయనకి అసాధ్యమైందంటూ ఏమీ లేదు. కనుక శిష్యులు దోణిలో ఉన్నప్పుడు తుఫాను వచ్చింది, వాళ్ళందరూ భయపడసాగారు. యేసు అన్నాడు, మీరెందుకు భయపడి కలవరపడుతున్నారు? ఆయన ఏం చేయబోతున్నాడో వారికి చెప్పలేదు. ఆయన ఎవరో చెప్పాడు వాళ్ళకి. అన్నాడు, నేను ఉన్నవాడను. ఆయన ఏం చేస్తాడో మనకి చెప్పడు. శిష్యులకి చెప్పలేదు ఏం చేయబోతున్నాడు. అన్నాడు, చింతించిన అవసరం లేదు, నేను ఇక్కడ ఉన్నందున. కనుక మనం గుర్తిస్తే దేవుడు ఇక్కడ ఉన్నాడు అని మనం శాంతంగా ఉండవచ్చును. ఎందుకంటే మనకు తెలుసు, మన నమ్మకం ఆయనలో ఉంటే ఏం చేయవలసి వచ్చినా అది ఆయన చేస్తాడు అని. నేను ఉన్నవాడను అనువాడను. దేవుని స్వభావం ఆయన పేరులో చుట్టబడి ఉంది. దేవుడు మోషేకు చెప్పిన మొదటి పేరు, దాన్ని సరిగ్గా ఉచ్చరించలేం కూడా. ఏమని అన్నాడంటే, యా, నేను ఇంతకంటే బాగా చెప్పలేను, బహుశా విషాదకరం అన్నాడు. నేను YHWH దాన్ని ఉచ్చరించలేము, ఎందుకంటే దానిలో వోవల్స్ లేవు. దేవుడు అనేది కూడా మనం చెప్పలేం. <laughs> దేవుడు అంత పైన ఉన్నాడు మనకంటే, ఆయన ఏమిటో కూడా మనం చెప్పలేం. ఆయన అద్భుతమైన వాడని తెలుసు, ఆశ్చర్యకరుడని, ఆయన శక్తికి హద్దు లేదని, కొలత లేదని ఆయన తెలుసుకోగలమని దీన్ని అర్థం చేసుకోండి. ఆయన వచ్చి మీలో నివసిస్తాడు. అంటే ఎలా మనం నిరాశలో కూర్చోగలం స్వయం జాలితో? ఎందుకంటే తప్పైన దాన్ని అధ్యయనం చేస్తాం. మనం చూడగలిగే దానిలో ఎక్కువ చిక్కుకుపోతాం, ఫీల్ అయిన దానిలో, ఇతరులు చెప్పే దానిలో మన సమస్యల గురించి ఎక్కువగా ఆలోచిస్తాం, దేవుని గురించి కావాల్సినంత ఆలోచించాం. అప్పుడు అనుకుంటాం దానికి జవాబు ఇప్పుడు చర్చిలో ఉండడమే అని, <laughs> మీటింగుల్లో ఉండడం. చూడండి, మీటింగ్ జంకీలా అవ్వడం, ఎందుకంటే అక్కడ మనకు బాగుంటుంది. అయితే పాయింట్ ఏమిటంటే కావాల్సినంత బలంగా అవ్వడం, మీరుగా మీకు దేవునికి మధ్య ఎల్లప్పుడూ సంతోషంగా ఉండడానికి. ఆల్ రైట్, వాళ్ళు ఆయన పేరుకు కొన్ని అచ్చులను చేర్చారు. అప్పుడు అది యాహ్వే అయింది. తర్వాత అది యెహోవా అయ్యింది. తర్వాత జెహోవా, దాని అర్థం ప్రభు అయిన దేవుడు. తర్వాత వాళ్ళు ఇంకొంచెం ముందుకెళ్ళి ఇతర పేర్లను జత చేయడం ఆరంభించారు ఆయన పేరుకి, అంటే యెహోవా రాఫా. ఈరోజు దాని గురించి చెప్పుకుందాం. దాని అర్థం ప్రభువు నా స్వస్థతకర్త. దేవుని పేరు ఎంత ముఖ్యం అంటే 10 ఆజ్ఞల్లో ఒకటి ఏమిటంటే మీరు ప్రభువైన మన దేవుని పేరుని వ్యర్థంగా ఉచ్చరించకూడదు. ఒక క్షణం తీసుకుని చెప్తాను, దేవుని పేరుని వ్యర్థంగా చెప్పడం అంటే ఇలా అనడం కాదు, దేవా దాని మీద అందమైన పేరుని పెట్టడం. నిజం చెప్పాలంటే బహుశా అది కనీసంగా ప్రజలు ఆయన పేరుని వ్యర్థంగా తీసుకుంటారని. దాని అర్థం ఆయన పేరుని పనికి రాకుండా లేదా అల్పంగా వాడటం. ప్రజలు అలా చేసే విధానాల్లో ఒకటి ఎల్లప్పుడూ చేస్తారు లేదా గుర్తించరు కూడా. సింపుల్గా ఇలా చెప్పడంతో ఓ my God, ఆసక్తికరంగా ఉంటుంది. టీవీలో వచ్చేవారు, టీవీలో వచ్చే ప్రజలందరూ చాలామంది దేవుళ్ళో నమ్మకమే ఉండదంటారు. ఏదైనా జరిగిన ప్రతిసారి ఎలా అంటే ఓ నా దేవా, అది స్టూపిడ్ విషయం కాదంటారా? My God, ఏదో ముందే చెప్పినట్లు దేవునితో నీకేం అక్కర్లేదన్నట్లుగా నా దేవా మీకు సమస్య వచ్చింది కనుక. వాళ్ళ మాటలకు అర్థం ఉండదు, వారికి అదేమీ అర్థాన్ని ఇవ్వదు, అదొక పదం అయ్యిందంతే. కనుక దీని నుంచి మరింకేదో తీయకుండా అయితే నేను అనుకుంటాను మనం అదేమనుకుంటామో అంతకంటే ఎక్కువే. నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను గుర్తించమని, ఆ పేరులో శక్తి ఉంది అని. ఇప్పుడు ఇవన్నీ జెహోవా స్లాష్ పేర్లు అన్నీ కూడా యేసు పేరులో చుట్టబడి ఉన్నాయి. చూడండి, అసలైతే మనం వాటన్నిటినీ తెలుసుకోవాల్సిన అవసరం లేదు, కేవలం చదువుకోవడానికి తప్ప. ఎందుకంటే అన్ని నామాల కంటే పైనామం అనుకుంది. క్రీస్తు నామంలో ప్రతి మోకాలు వంగాల్సిందే. ఆయన పేరు దేవుడు ఏమిటో అంతా తెలుపుతుంది, యేసు. ఆమేన్. కనుక మనం ఖచ్చితంగా ఈ పేరును అల్పంగానో బుద్ధిహీనంగానో వాడాలనుకోం. అయితే నా ఉద్దేశం ఏమిటంటే, ఈరోజు కొంచెం సమయం తీసుకుని నేను అరుదుగా ఎన్నడైనా పూర్తి బోధనని ఎప్పుడు చేయను, దాని గురించి చెప్తాను. అయితే నేను ఫీల్ అవుతాను అది అవసరమని. అది జెహోవా రాఫా ప్రభు మన స్వస్థతకర్త. ఇప్పుడు 3 యోహాను 2 చెప్తుంది, ప్రియుడా నీవు అన్ని విషయాల్లోనూ అన్నిటిలోనూ నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు మనకు తెలుసు ఏమంటే మన ఆత్మ ఎంత ముఖ్యమైందని శారీరకమైన దేనికంటేను. కనుక ముందుగా మనం చేయవలసింది ఏమిటంటే ఆధ్యాత్మికంగా పరిణతి చెందడము. మనం దేవుని స్త్రీ పురుషులుగా ఉండాలి, అంతేకాని జీవితం అంతా గారాబంతో చెందిన పిల్లల్లా ఉండకూడదు. మనం దేవునిలో ఎదగాలి. అయితే దాన్ని జాగ్రత్తగా చూసుకుంటే అప్పుడు దేవుడు బయట ఫలం మీద లోడ్ చేస్తాడు. మీరు పొందాలనుకునే రెండు విషయాలు మీ అవసరాలు తీర్చబడ్డం, వృద్ధి చెందడం. మీ అవసరాలు తీర్చడమే కాదు, కానీ కావాల్సినంత పొంగి పొర్లాలి, ఇతరులను ఆశీర్వదించగలిగేలా. దాన్ని నేను వీలైనంత సింపుల్గా చెప్తాను. మనం మంచిగా ఫీల్ అవ్వాలంటాడు దేవుడు. అంటే అది విని అంతగా షాక్ అయ్యామా మనం? నేను మంచిగా ఫీల్ అవ్వాలని ఆయన అనుకుంటే ఇంత నీరసంగా ఎందుకున్నాను? మనం దాని గురించి మాట్లాడుకుందాం. నిర్గమ 15:23. అదంతా అక్కర్లేదు, 26వ వచనాన్ని చూద్దాం. ఉత్సాహం ఎక్కువైపోయింది. ఇలా అంటూ మీరు గాని ప్రభువైన మీ దేవుని స్వరానికి శ్రద్ధగా బదులిచ్చి ఆయన దృష్టిలో సరైంది చేసి మీరెక్కడ కూర్చుని మీ అందమైన బాటం ఫ్లాట్గా అయ్యేంత వరకు వినవచ్చును. అయితే మీరు గాని బయటకు వెళ్ళి విన్నది చేయకుంటే మీకు ఎలాంటి మేలుని చేయదు, లేదా మీ జీవితంలో దేన్ని మార్చలేదు. అసలైతే మీరు చర్చి ద్వారా నుండి వచ్చిన ప్రతిసారి మీ మైండ్ని సెట్ చేసుకోవాలి. నేను ఈరోజు అక్కడికి వెళ్ళి ఏదో నేర్చుకుంటాను, ఏం నేర్చుకున్నా దాని జీవితంలో అన్వయించుకుంటాను. కనుక మీరు గాని దేవుని స్వరాన్ని విని ఆయన దృష్టిలో సరైంది చేస్తే, మీరు ఆయన ఆజ్ఞల్ని విని పాటిస్తే, ఆయనకు మర్యాదనిస్తే, ఆయన అంటాడు, ఐగుప్తీయుల మీదకు తెచ్చిన ఏ రోగాన్ని మీ పైకి తీసుకురాను, నేను మీకు స్వస్థతనిచ్చే దేవుడిని కనుక. ఓకే ఓకే కనుక మనం ఒక విషయాన్ని అర్థం చేసుకుందాం. ఇప్పుడు యేసు మన వైద్యుడు. దేవునికి స్తుతులు. డాక్టర్లకై అలాగే మందుల కొరకు మనలో చాలా మంది చచ్చిపోయి ఉండేవాళ్ళు అవి లేకుంటే. అయితే చూడండి, మనం పెద్ద తప్పు చేస్తున్నాం దేవుణ్ణి దాటి వెళితే. నేను నమ్ముతాను దేవుడు మెడికల్ నాలెడ్జ్ని ఇచ్చాడు, బహుశా దేవుడు ఈ అద్భుతమైన సర్జన్లు ఇచ్చాడు. వాళ్ళు చిక్కని సమస్యలన్నింటినీ వీలైనంతగా సాల్వ్ చేస్తున్నారు. దేవుడు వారి హస్తాల ద్వారా క్రియ చేస్తున్నాడు. ఇప్పుడు మీరు డాక్టర్ సహాయాన్ని పొందగలరు, అలాగే వైద్య సహాయం కూడా. ఒకవేళ ముందు దేవుని వద్దకు వెళ్ళి ఇలా అంటే ఏమనంటే, నాకు తెలుసు వాళ్ళు నాకు హెల్ప్ చేయలేరు, నువ్వు వారికి హెల్ప్ చేయకుంటే. నిజం చెప్పాలంటే వాళ్ళు నాకేమైనా ఇచ్చి చంపేస్తారు.
నువ్వు సహాయం చేయకుంటే. కనుక మీరు ఎంతమంది డాక్టర్ల వద్దకు వెళ్ళినా, మీరు ఎంతగా వేరే ఏమైనా చేసినా సరే, ఈ ఉదయం మిమ్మల్ని తిరిగి పునాది వద్దకు తీసుకొస్తాను. నేను మిమ్మల్ని స్వస్థపరిచే ప్రభువుని. దేవుడు మీ వైద్యుడు. దేవుని వాక్యము మీ ఔషధము. స్వస్థత అనేది పూర్తిగా మీకే, శారీరకంగానే కాదు, మానసికంగా, భావుకంగా, ఆర్థికంగా, సామాజికంగా కూడా. సామెతలు 4:20, నా కుమారుడా, నా మాటలను ఆలకింపుము, నా వాక్యములకు నీ చెవియొగ్గుము, నీ కన్నుల ఎదుటి నుండి వాటిని తొలగిపోనీయకుము, నీ హృదయమందు వాటిని భద్రము చేసుకొనుము. దొరికిన వారికి అవి జీవమును, వారి సర్వ శరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును. అంటే దేవుని వాక్యం ఔషధం లాంటిది. ఒక అనువాదం అలా చెప్తుంది, వాక్యము ఔషధం అని. కనుక నిజంగానే మీరు చేయవలసిన వాటిల్లో ఒకటి, మీకు స్వస్థత కావాలన్నా, దాన్ని ఒక అడుగు ముందుకు తీసుకువెళ్లాలనుకున్న దైవికమైన ఆరోగ్యంలో నడవడం. ఎంతమందికి పై చేయి ఉంది దాని మీద స్వస్థత పడకుండా ఉంటే, అయితే మీరు మాత్రం దైవికమైన ఆరోగ్యంలో నడిచి ఆరోగ్యంగా ఉండాలి అంటారు. ఆల్ రైట్, మనం బాధ వైపున కూడా ఉండాలి, రక్షణ వైపునే కాకుండా. మనం సమస్యని తెచ్చుకోవాలి అనుకోము, విరోధించాలి అంటాము. మరొక సమస్య వస్తుంది, దాన్ని విరోధిస్తాం. ఎక్కువగా మనం బాధపడే వైపున ఉంటాము. అక్కడ మనం సమయం కంటే ముందు చేయవలసింది చేస్తున్నాం, నిశ్చయించుకోవడానికి ఒక చోట బలంగా ఉన్నామని. కనుక వేర్వేరు వచనాలు తెలుసుకోవాలి స్వస్థతను గురించి, దేవుని మంచితనం గురించి, దేవుడు మీ అవసరాలను ఎలా తీరుస్తాడో, వాటి మీద ఎలా అధ్యయనం చేయాలో, అలాగే వాటిని గురించి సంకల్పంతో ఆలోచించాలి. ధ్యానించడం అంటే మీ ఊపిరి క్రింద మననం చేసుకోవడం. లేచి ఇలా అనగలిగేలా, దేవా నువ్వు నా స్వస్థతకర్తవి, నీ దెబ్బల వలన స్వస్థపరచబడ్డాను, నీకు స్తుతులు, నీ వాక్యం నా ఔషధం, నీ వాక్యాన్ని ఎంతగా ధ్యానిస్తా అంత బాగా ఫీల్ అవుతాను, నువ్వు నా శక్తివి, నీ బలం నాలో ఉంది, నీ జీవం నాలో ఉంది, ప్రతిరోజు మరింత మరింతగా మెరుగవుతాను, అన్ని విధాలా దేవుని స్వస్థతా శక్తి నాలో క్రియ చేస్తుందని నమ్ముతాను. ఇప్పుడు హల్లెలూయా. చూడండి, మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళి మందుని తీసుకోవాలేమో, అయితే అన్నిటికంటే ముఖ్యమైంది మనం దేవుణ్ణి నమ్మాలి. ఆయన స్వస్థతా శక్తిని ఆశించాలి జీవితంలో. యేసే మన స్వస్థతకర్త. ఆ విషయంలో నమ్మకంగా ఉండాలి. నేను మీ కొరకు ఇప్పుడే ప్రార్థిస్తాను, మీ స్వస్థత కొరకు. తండ్రి, నిన్ను నమ్ముతున్నాం, యేసును మా రోగాలను స్వస్థపరచడానికి పంపావని నమ్ముతున్నాము, మా పాపాలను క్షమించడానికి, మా జీవితాల్లోని ప్రతి ఒక్క చోటుని బాగు చేయడానికి.
నీ వాక్యం చెప్తుంది ఆయన దెబ్బల వల్ల మనం స్వస్థపరచబడి పూర్ణంగా చేయబడ్డామని. బైబిల్ అంతటా కూడా మనం చూస్తాం యేసు రోగులను, జబ్బుతో ఉన్న వారిని బాగు చేయడం. ఆయన నిన్న నేడు ఎప్పటికీ ఒకేలా ఉంటాడని నమ్ముతాను. నువ్వు చెప్పావు మేము విశ్వాసపు ప్రార్థన చేస్తే రోగులు బాగవుతారని. కనుక ఈరోజు ప్రార్థిస్తున్నాను ప్రోగ్రాంని చూసేవారిలో రోగులైన వారు, జబ్బుతో బాధలో ఉన్న వారి కొరకు మీకోసం ప్రార్థిస్తున్నాను. మీరు దేవుని స్వస్థతా శక్తిని అనుభవించాలి అని ఇప్పుడే ఆయన్ని నమ్ముతారని స్వస్థత కొరకు, లేదా ఆ లక్షణాలు పోవాలని వెంటనే లేదా కొంచెం కొంచెంగా రోజు విశ్వాసంలో నిల్చుని నమ్ముతారని దేవుని స్వస్థతా శక్తి మీలో క్రియ చేస్తుందని ఇప్పుడు మరొకసారి చెప్తున్నాను. యేసుక్రీస్తు నామంలో స్వస్థత పొందమని. తండ్రి నీకు స్తుతులు మా శరీరాల్లో క్రియ చేస్తున్నందుకు యేసు నామంలో స్తుతులు పొందుతావని. ఆమేన్. God bless you. అద్భుతమైన సమయాన్ని గడపండి.
Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks. ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి joycemeyer.org. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయిస్ సభల షెడ్యూల్ని తెలుసుకొని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.